హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ సంఘర్షణ పార్ట్ 9. కథలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వచ్చేయండి. ప్రేమ పరవశంలో ఇరు మనసులు కొట్టుమిట్టాడుతుంటే వారి శరీరాలకి పులకింతలు రెట్టింపు చేయడానికన్నట్టు అల్లరి పవనం మెల్లిగా ఇద్దరినీ తాకింది. ఒకరి స్పర్శ మరొకరికి తాకి తాకినట్టుగా అనిపించడంతో ఒకరినొకరు చూసుకున్నారు. ఒక క్షణం పాటు ఆమె బుగ్గలు సిగ్గుతో మందారలే అవ్వగా ఆమె రెప్పలు బరువుతో నేలకు వాలాయి. పౌర్ణమి వెలుతురులో మెరిసిపోతున్న ఆమె మోము అతన్ని నిలవనివ్వడం లేదు. ఆమెకు చేరువ కాకుండా ఉండడం కోసం ఎన్ని తంటాలు పడుతున్నాడో అతనికి మాత్రమే తెలుసు. ఇక వెళ్దామా అండి? చంద్రిక అంది రేవంత్ కృష్ణ వైపు చూడకుండానే. పైకి లేచాడు అతను. ఆమె ముందు నడుస్తుంది. ఆమెను అనుసరిస్తున్నాడతను. చంద్రిక అతని పిలుపు విని నడకాపింది. అతను దగ్గరవుతున్నట్టుగా అతని అడుగుల శబ్దం తెలుపుతుంటే మరోసారి గుండె వేగాన్ని రెట్టించింది. రేపు ఉదయాన్నే మా ఊరి శివాలయంలో అమ్మ నాన్న పూజ జరిపిస్తున్నారు, నువ్వు రాగలవా అని అడిగాడు రేవంత్. మళ్ళీ వెంటనే, నీకు ఇబ్బంది లేకపోతేనే. ఆమె చేతిని దొరకబుచ్చుకున్నాడు అతను. అంతే, స్వేద తుంపర్లు ఆమె నుదుటిన చేరగా తనువంతా వణుకు మొదలైంది ఆమెలో. అతని స్పర్శకి ఆమె మదిలో గిలిగింతలు మొదలయ్యాయి. బెరుకు బెరుకు చూపులతో అతని వైపుకు తిరిగింది చంద్రిక. ఆమె సమాధానం కోసం కంగారుగా ఆమెనే చూస్తున్నాడు. వస్తానండి. ఆమె గొంతులో వణుకు అతనికి తెలుస్తోంది. కానీ అది ఎందుకో అర్థం కాలేదు. ఏమైంది చంద్రిక అని అడిగాడు. ఆమె ఎందుకు అలా అయిపోయిందో అతనికి అర్థమవ్వక. రేవంత్ కృష్ణ చేతికి చల్లని స్పర్శ తగలడంతో తెలిసొచ్చింది. మాటల మధ్యలో ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడని అర్థమైంది. ఆమె కంగారు ఎందుకో ఇంకా బాగా అర్థమైంది. అది కంగారు కాదు, ఇంకేదో అని అతనికి తెలిసింది. మెల్లిగా ఆమె చేతిని జార విడిచాడు. ఎందుకో ఆమె మనసు బాధగా ములిగింది. బహుశా అతని స్పర్శ దూరం అవ్వడం వల్లనేమో. మౌనంగా ఇద్దరూ నడక సారించారు. వీరి కోసం చంద్రిక ఇంటి దగ్గర ఉన్నారు మాధవ్, సుప్రజ ఇద్దరు. మరోసారి ఆమె ముగ్ధ మనోహర రూపం చూసి బైక్ స్టార్ట్ చేశాడు కృష్ణ. ఏవండి? చంద్రిక పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. ఇంత రాత్రివేళ ప్రయాణం ఎందుకండి అని చెప్పి తలదించుకుంది ఆమె. అవును కృష్ణ, పద మన ఇంటికి వెళ్దాం అని మాధవ్ అనడంతో సరే అన్నట్టుగా తల ఊపి చంద్రిక వైపు చూసి మనోహరంగా నవ్వాడతను. మాధవ్ కృష్ణ వెళ్ళిపోగా ఇంట్లోకి వెళ్లారు. చంద్రిక అమ్మమ్మ నిద్రపోతోంది. ఇద్దరూ ఆరు బయట కూర్చున్నారు.
ఇప్పుడు దాకా ఏం చేశారే అని కుతూహలంగా అడిగింది సుప్రజ. సినిమా చూసావా నువ్వు అని చంద్రిక అడిగింది. మీ గురించి కంగారు పడ్డమే సరిపోయింది, మేమెక్కడే చూస్తాం సినిమా అని అంది సుప్రజ. చంద్రిక నవ్వింది. చెప్పవే, అసలేం జరిగింది? కృష్ణ నీతో ఏం మాట్లాడాడు అని అడిగింది సుప్రజ. కృష్ణ అంటే కృష్ణ? ఉరిమి చూసింది చంద్రిక. నాకు అలాగే వచ్చు కానీ నువ్వు చెప్పవే అని సుప్రజ తొందర పెట్టింది. ఆమె మనసులో భావాలు బయట పెట్టకుండా కృష్ణ చెప్పిన మాత్రం బయటపెట్టింది చంద్రిక. మరి నువ్వేం చెప్పావు? నేనేం చెప్పలేదు అంది చంద్రిక. అదేంటే? సుప్రజ ఆశ్చర్యంగా అడిగింది. నేను చెప్పకుండానే ఆయన తెలుసుకుంటారులే అంది చంద్రిక. దీన్ని ప్రేమంటారా పిచ్చి అంటారా? నోరు మెదపకుండా ఎలా తెలిసిద్ది? సుప్రజ అడుగుతుంటే నవ్వి ఊరుకుంది చంద్రిక. ఆ ఊరెందుకే తల్లి, మీరు ఇదివరకే చూసొచ్చారు కదూ? చంద్రిక అమ్మమ్మ అడిగింది. సుప్రజకి తెలిసిన వాళ్ళ పూజ ఉందంట అమ్మమ్మ, వెళ్ళి వస్తాం బ్రతిమాలినట్టుగా అడిగింది చంద్రిక. జాగ్రత్తమ్మా, నువ్వు భయపడకమ్మమ్మ, త్వరగా వచ్చేస్తాంలే అని చెప్పి తయారవసాగింది చంద్రిక. సుప్రజ చంద్రిక ఊరు పొలిమేర దాటగానే మాధవ్ కనిపించాడు. నడవగలరా అని అడిగాడు. నడవగలమన్నట్టు తల ఊపారు ఇద్దరు. సుప్రజ మాధవ్ మాట్లాడుకుంటారని వాళ్ళకి కాస్త ముందుకు నడిచింది చంద్రిక. వాళ్ళ గురించి తెలిసినదే. రేవంత్ కృష్ణ ఆలోచనలతోనే ఆమె నడవసాగింది. దూరంగా బండి వస్తున్న శబ్దం. అది దగ్గరయ్యే కొద్దీ ఆ బండి ఎవరిదో ఆమెకి అర్థమైంది. ఆ చుట్టుపక్కల అతనికి మాత్రమే ఉంది బండి. చంద్రిక ముందు బండి ఆపాడు రేవంత్ కృష్ణ. వెనక వస్తున్న మాధవ్ వైపు చూస్తూ, మధు మీరు బైక్ మీద వెళ్ళండి, అమ్మకి చెప్పాను, మేము ఈలోపు వచ్చేస్తాం మాధవ్తో అన్నాడు. రేవంత్ కృష్ణ ఆలోచన ఏమిటో చంద్రికకి అర్థమయ్యి ఆమె నవ్వుకుంది. సుప్రజ మాధవ్లు వెళ్ళిపోయారు రేవంత్ బైక్ మీదనే. చంద్రిక ముందు నడుస్తుంటే వెనకే నడుస్తున్నాడు రేవంత్ కృష్ణ. ఓయ్ అమ్మాయి, అంత వడివడిగా వెళ్తున్నావెందుకు అని అడిగాడు. మౌనంగా వెనక్కి తిరగకుండా ఆమె నవ్వుకుంది. అరే, పిలుస్తుంటే వినిపించట్లేదా? ఒకవేళ నీకు చెవుడేమైనా ఉందా? అతను అనగానే వెనక్కి తిరిగి చురుగ్గా చూసి మళ్ళీ ముందుకు తిరిగిపోయి నడవడం కొనసాగించింది చంద్రిక. అయితే వినిపిస్తుందన్నమాట అతను నవ్వుకుంటూ అడిగాడు. మీరు వెంటెందుకు వస్తున్నారు? ముందు వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే బాగోదు అని అంది చంద్రిక. నాకు ఇలాగే బాగుంది అన్నాడు అతను. ఎవరైనా చూశారనుకో మిమ్మల్ని నేను దాసుని చేసుకున్నాను అనుకుంటారు. నాకెందుకు బాబు ఈ అనిపించుకోవడాలు చెప్పండి అని అంది చంద్రిక. అలాగే అంటారా? ఆమె పక్కకు వచ్చాడు రేవంత్. ఆ అంటారు ఆమె లోపల నవ్వు దాచుకుంటూ అతని వైపే చూస్తూ అంది. నేను దాసునన్నమాట. ఆమెకి అభిముఖంగా తిరిగి వెనక్కు వెనక్కు నడవసాగాడు రేవంత్.
నేనలా అనలేదు, అనుకుంటారని చెప్పాను అంతే. అతనికి ఎదురుగా నడుస్తూనే అంది చంద్రిక. హఠాత్తుగా నడవడం ఆపేసి నిలబడ్డాడు. అతన్ని తగలబోయి కూడా ముందే గ్రహించి ఆమె ఆగిపోయింది. అతను ఎందుకు ఆగాడో అర్థం కాక అతని వైపు చూసింది అయోమయంగా. పైకి చూసి దండం పెడుతూ, లోకాలను ఏలే శ్రీ కృష్ణ పరమాత్ముడే కాంతదాసుడు. ఇక ఆఫ్టరాల్ మానవ మాతృణ్ణి ఈ కాంతకు దాసుడిని కాకుండా ఉండగలనా అంటూ ఆమె వైపు కొద్దిగా వంగి ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు రేవంత్. నవ్వుని దాచుకుని ఆహా అంది. అతను కళ్ళార్పాడు. ఆ మురళీమోహనుడు ఎంతోమంది కాంతలకు దాసుడు. అయితే మీరు కూడానా? కాదు కాదు కంగారుగా పలికాడు. అతని కంగారు చూసి పైకే నవ్వేసింది చంద్రిక. మైమరిపించే ఆమె నవ్వుని చూస్తూ 2 క్షణాలు ఆగి, నేను కేవలం అంటే కేవలం ఒక్క కాంతకు మాత్రమే దాసుని, తన ప్రేమకు మాత్రమే దాసుని, తుది శ్వాస విడిచే వరకు అంటూ ఆమెనే చూస్తూ చెప్పాడు. అతని కళ్ళలో కనిపిస్తున్న అంతులేని ప్రేమకు అతని చూపులలో తన చూపు చిక్కుకుపోగా అతని ప్రేమ మాయాజాలం నుంచి బయటపడలేకపోయింది చంద్రిక. ఏవండో ఇక్కడ కాంతదాసుడంత ఆమె ప్రేమకని అర్థం, మరోలా తీసుకోకండోయ్. రేవంత్ కృష్ణకి కాస్త దగ్గరగా వెళ్ళి కాళ్ళు పైకి ఎత్తి అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకోగానే కొద్దిగా కిందకు వంగాడతను. అతని నుదుటి మీద పెదవులతో ప్రేమగా సంతకం చేసింది చంద్రిక. అది రోడ్డు అనే విషయం కూడా గుర్తులేదు ఆమెకి. కేవలం అతని ప్రేమ మాత్రమే కనిపించింది. అతని నుంచి దూరం జరిగి తలదించుకుని ముందుకు నడిచింది. ప్రియసఖి పెదవుల తడి నుదుటిన చేరగానే ఆమె మనసు ఏమిటో అతనికి పూర్తిగా అర్థమైపోయింది. ఆమెకు కావాల్సింది స్వచ్ఛమైన ప్రేమ అని అతను తెలుసుకున్నాడు. త్వరలోనే అదే అందించాలని అతను నిర్ణయించుకున్నాడు. ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు గుడిలోకి చేరుకున్నారు. జానకమ్మకి ఇద్దరిని మాధవ్ వాళ్ళూరి అమ్మాయిలు గుడికి వచ్చారని పరిచయం చేశాడు. బుట్ట బొమ్మల్లా ఉన్న వారిద్దరిని చూడగానే ముచ్చటగా అనిపించి పూజలో తన దగ్గరగా కూర్చోబెట్టుకుంది జానకమ్మ. చాలా సంతోషపడిపోయాడు రేవంత్ కృష్ణ. పూజ ఉన్నంతసేపు చంద్రికనే చూస్తూ ఉండిపోయాడు రేవంత్ కృష్ణ. అతని చూపులు గుచ్చుకుంటున్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా దైవనామస్మరణ చేస్తుండిపోయింది చంద్రిక. పూజ అయ్యాక చాలా వరకు ఇళ్లకు వెళ్ళిపోయారు. అందరినీ ఇంటికి రమ్మని పిలిచింది జానకమ్మ. ఇంకోసారి వచ్చినప్పుడు వస్తామండి అని సున్నితంగా తిరస్కరించింది చంద్రిక. ఆమె వైపు కాస్త కోపంగా చూసి వెళ్ళిపోయాడు రేవంత్ కృష్ణ. ఈసారి తప్పకుండా రావాలమ్మా అని జానకమ్మ కూడా వెళ్ళిపోయింది. రేవంత్ కృష్ణ వెళ్ళిన వైపుకు వెళ్ళింది చంద్రిక. కోనేటి దగ్గర మెట్ల మీద కూర్చొని నీటి వైపు చూస్తూ ఉన్నాడు అతను. చుట్టూ ఒకసారి చూసి ఎవరూ లేకపోవడంతో వెళ్ళి అతనికి పక్కన కొంచెం దూరంలో కూర్చుంది చంద్రిక. ఏమైందండి? చంద్రిక పిలిచినా మౌనంగా ఉన్నాడు రేవంత్ కృష్ణ. కోపమొచ్చిందా? ఆమె మళ్ళీ అడిగింది. అతను ఎంతకీ తిరిగి చూడకపోవడంతో ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. సన్నటి ఏడుపు వినిపించడంతో తల తిప్పి చూశాడు రేవంత్. అతనేదో సరదాగా ఆట పట్టిద్దాం అనుకుంటే చంద్రిక నిజంగానే ఏడవడంతో అతనికి బాధగా అనిపించింది.
వెంటనే లేచి ఆమె కింద ముందున్న మెట్టి మీద కూర్చొని, నేనేదో సరదాగా చేశాను, ఏడవకు. ఆమె చేతులు పట్టుకున్నాడు రేవంత్. మీరు ఎప్పుడూ నాతో మాట్లాడకుండా ఉండకండి అతన్ని చూస్తూ అంది చంద్రిక. ఆమె కళ్ళు తుడుస్తూ, నువ్వింటికి వస్తే బాగుంటుందని. నువ్వు రాను అనేసరికి కాస్త కోపం వచ్చింది. అది కోపం కూడా కాదులే, నీకు మన ఇల్లు చూపించలేకపోయానని బాధ అంతే. అది కూడా ఎక్కువసేపు లేదు. నేను సరదాగా ఆట పట్టిద్దాం అనుకున్నాను. నువ్వింత సుకుమారం అయితే ఎలా? భవిష్యత్తులో నువ్వు నాకు ఎదురు తిరగకపోతే నేను మాట వినే రకం కూడా కాదు అని అతను అనగానే ఆమె చిన్నగా నవ్వింది. చూడిప్పుడు ఎంత అందంగా ఉన్నావో అతను అనగానే కళ్ళు దించుకుంది వెంటనే. సిగ్గులో మొగ్గవుతున్న ఆమె మోము మరింత అందాన్ని సంతరించుకుంది. చంద్రిక దూరం నుంచి సుప్రజ పిలుపు విని రేవంత్ కృష్ణ వైపు చూసింది ఆమె. నవ్వి పైకి లేచి ఆమె ముందు తన చేతిని ఉంచాడు రేవంత్ కృష్ణ. అతని కళ్ళల్లోకి చూస్తూ అతని చేతిని అందుకుని అతని వెంట నడిచింది చంద్రిక. సప్తపది జరుగుతున్న భావన కలిగింది ఆ ఇద్దరిలో. కళ్ళతోనే వీడ్కోలు చెప్పుకున్నారు రేవంత్ చంద్రికలు. వారు బయలుదేరిపోయారు. కృష్ణ ఇంటికి వెళ్ళేసరికి వాతావరణం మొత్తం గంభీరంగా ఉంది. ఏమైందో అర్థం కాలేదు అతనికి. రఘురామయ్య చెల్లి విరజ, వాళ్ళ కూతురు సరళ దిగులుగా సోఫాలో కూర్చుని ఉన్నారు. అంతకు 3 నెలల క్రితమే విరజ భర్త చనిపోయాడు. అత్తింటి వాళ్ళతో పడలేక పుట్టింటికి వచ్చింది. రఘురామయ్య కూతురుతో సహా విరజని ఇంట్లోనే ఉండమన్నారు. ఇంతకు మునిపే వచ్చారు వాళ్ళిద్దరూ. అంతవరకు బాగానే ఉన్నా తన కూతురు సరళని కృష్ణకిచ్చి పెళ్లి చేయమని అడిగింది. అందుకే మౌనంగా ఉన్నారు అంతా. అడుగో కృష్ణబాబు వచ్చాడు, నువ్వు చెప్పన్నయ్యా, ఒప్పుకుంటాడు అని విరజ అంది ఇంట్లోకి అడుగు పెడుతున్న కృష్ణని చూస్తూ. అంతా అయోమయంగా అనిపించింది రేవంత్ కృష్ణకి. మౌనంగా వెళ్ళి తల్లి పక్కనే కూర్చున్నాడు అతను కూడా. కృష్ణబాబు విరజ పిలవగానే గంభీరంగా గొంతు సవరించుకున్నాడు రఘురామయ్య. దెబ్బకి మౌనం వహించింది విరజ. కృష్ణ, నీ చదువు ఎలాగో ఇంకొన్ని నెలల్లో అయిపోతుంది. తర్వాత నువ్వేం చేయాలనుకున్నావు అని అడిగాడు రఘురామయ్య. ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాను నాన్నగారు బదులిచ్చాడు కృష్ణ. ముందు సరళని పెళ్లి చేసుకున్న తర్వాత అవేవో చూసుకుంటావా? తండ్రి అలా విషయం నేరుగా అడగడం అత్యంత ఆశ్చర్యానికి గురిచేసింది కృష్ణని. వెంటనే నవ్వుతున్న చంద్రిక రూపం కళ్ళ ముందుకు రాగానే దీలుపాటు చెందింది అతని వదనం. చెప్పు కృష్ణబాబు, తన అన్నయ్యకి ఇష్టమే ఇక పెళ్లి జరుగుతుందని సంతోషపడుతూ కృష్ణని చూసింది విరజ. అందరూ తన వైపు చూస్తూ ఉన్నారు. పెద్దమ్మ అంటూ అక్కడికి అదే సమయంలో సుభద్ర వచ్చింది. కృష్ణ బాబాయ్ కూతురామె, స్వయాన రఘురామయ్య తమ్ముడు కూతురు సుభద్ర. అందరూ సుభద్రని ఒకసారి చూసి కృష్ణ వైపు చూపు మళ్లించారు. ఏదో తట్టినవాడ్లా, నాన్నగారు, నా చెల్లి అయిన సుభద్రకి పెళ్లి చేయకుండా అప్పుడే నాకు పెళ్ళేంటి అని అడిగాడు కృష్ణ.
అంతా మరొకసారి సుభద్రని చూశారు. విరజ కోపంగా సుభద్రని చూసింది. సరళ అమాయకంగా కూర్చుని ఉంది. సుభద్ర ఏడుపు మొహం పెట్టుకుని కృష్ణని చూసింది. క్షమించన్నట్టుగా చెవులు పట్టుకుని చెల్లెల వైపు చూశాడు కృష్ణ. కొడుక్కి పెళ్లి ఇష్టం లేదనో లేక సరళ అంటే ఇష్టం లేదనో తెలియదు కానీ కొడుకైతే ఇప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని అర్థమయ్యి, అవునండి, సుభద్రకి పెళ్లి చేయకుండా కృష్ణబాబుకి పెళ్లి చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. ముందు సుభద్రకి అవనివ్వండి, ఆ తర్వాత కృష్ణబాబుకి చేద్దాం. అప్పటికే గండం కట్టెక్కించింది జానకమ్మ. తల్లి వైపు చూసి కృతజ్ఞతగా ఊపిరి పీల్చుకున్నాడు కృష్ణ. అలాగే కానివ్వండి వదిన, కానీ ఆ తర్వాత అయినా నా కూతుర్ని చేసుకుంటాడా కృష్ణబాబు? విరజ ఆ విషయాన్ని వదల్లేదు. చంద్రిక గురించి చెప్పడం తప్పేలా లేదని ఇక రేవంత్ కృష్ణకి అర్థమైపోయింది. నాన్నగారు, మీతో ఓ విషయం మాట్లాడాలి అని అడిగాడు కృష్ణ. ఏంటన్నట్టు చూశాడు రఘురామయ్య. నేను సరళని పెళ్లి చేసుకోలేను అని అన్నాడు. ఎందుకు? గంభీరంగా వచ్చింది ఆయన స్వరం. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, ఆమెనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. మీ అంగీకారంతోనే జరుగుతుంది. మిమ్మల్ని ఎదిరించాలనే ఉద్దేశం నాకు లేదు నాన్నగారు. ఇప్పటికీ చెప్పకపోతే నా ప్రేమ నాకు దక్కదనే బాధ. కృష్ణ చెబుతుంటే రఘురామయ్యతో సహా అందరూ ఆశ్చర్యంగా చూశారు. అమ్మో అమ్మో, ఎవర్రా ఆ పిల్ల? నేను బాగానే బొట్లో వేసుకున్నట్టుందే. అలాంటి వాళ్ళని నమ్మకూడదన్నయ్య. మన బాబు అందం చూసి ఆస్తి చూసి వల్ల వేసుకోవాలని చూస్తారు. పెళ్లి చేరిన తర్వాత మిమ్మల్ని కూడా లెక్క చేయరు. అదే నా కూతురు అనుకోండి, మీరు చెప్పినట్టు పడినట్టుంది. బుద్ధిగా మీరు చెప్పినట్టే వింటూ అనుకుగా మసులుకుంటుంది. ఎవరు అమ్మాయి తన కూతురు స్థానం తీసుకోబోతుందని తెలియగానే అక్కసంతా వెళ్ళగక్కింది విరజ. అత్తయ్య! రేవంత్ కృష్ణ కోపంగా అరిచాడు. కృష్ణ! రఘురామయ్య కృష్ణను మందలింపుగా పిలిచాడు. కోపాన్ని అణుచుకుంటూ మౌనంగా కూర్చున్నాడు రేవంత్ కృష్ణ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ లైక్స్, మీ కామెంట్స్ చూసి నేను ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఈ స్టోరీని ముందుకు తీసుకెళ్ళను. మీకు లైక్ చేయడానికి కేవలం ఒక సెకండ్ మాత్రమే పడుతుంది. కానీ ఆ చిన్న లైక్ నాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకుని లైక్స్ చేయడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్తే రఘురామయ్య రేవంత్ చంద్రికల పెళ్లికి ఒప్పుకుంటాడా? అసలు నెక్స్ట్ ఎలా కథ మలుపు తిరగబోతుందో చూద్దాం. Thank you for watching this video.